నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. ఇది Rajesh Dairy Farm నుంచి మాట్లాడటం అనేది జరుగుతుందండి. ప్యూర్ ముర్రా టాప్ క్వాలిటీ గేదెలండి ఇవి. రోజు మీద 14 లీటర్ల నుండి 20 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అయితే నా డైరీ ఫామ్లో మీకు దొరకటం అనేది జరుగుతుందండి. మా దగ్గర అలాగే మా దగ్గర గేదెలు తీసుకున్న రైతులకు కూడా మా ధన్యవాదాలండి. చూడండి, మా దగ్గర ఫుల్ టాప్ క్వాలిటీ ముర్రా గేదెలు అయితే హర్యానా ముర్రా గేదెలు 365 రోజులు దొరుకుతాయి. మీరు 100 రూపాయలు భజన ఇచ్చి 2 పూటలు 3 పూటలు పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రూమ్స్ అయ్యి మేమే అరేంజ్ చేస్తాం. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మీరు నా కారు ఇచ్చి డ్రైవర్ని ఇచ్చి పంపించడం అనేది మీకు జరుగుతుంది. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా నా దగ్గర గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా 9,000కే కేవలం డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలు. నా వెహికల్స్ అయితే ఉన్నాయండి, మీ ఇంటి వరకు దించడం అనేది జరుగుతుంది. అలాగే దారిలో కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా లెటర్ అనేది రాసిస్తాను నేను. మా డ్రైవర్లు వచ్చి మీ ఇంటి వరకు దించి వెళ్ళిపోతాం అనేది జరుగుతుంది. 365 రోజులు నా దగ్గర అయితే ఫుల్ టాప్ క్వాలిటీ ముర్రా గేదెలు దొరుకుతాయండి. ఎవరైనా రావచ్చు. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే స్క్రీన్ పైన అయితే నా నెంబర్ పెడుతున్నాను. నెంబరు గేదెలు కావాల్సిన వాళ్ళు నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఎనీ టైం ఫోన్ అందుబాటులో ఉంటుందండి. ఫోన్ ఎత్తడం అనేది జరుగుతుంది. మీరు ఒకరోజు ముందు బయలుదేరేటప్పుడు ఫోన్ చేస్తే చాలు సార్, నేను మిమ్మల్ని వచ్చి రిసీవ్ చేసుకోవటం అనేది నేను జరుగుతుంది. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుందండి Rajesh Dairy Farm. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాండి. తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం అండి, మర్రిపాక గ్రామం. మీరు గూగుల్లో గట్టా సెట్ చేసుకుంటే నా డైరీ ఫామ్ లొకేషన్ వస్తుందండి. మీరు వచ్చేటప్పుడు గూగుల్ మ్యాప్ చూసుకుని వచ్చేయచ్చు. గూగుల్లో పెట్టడం అనేది జరిగింది నా డైరీ ఫామ్. చూడండి, ఇగోండి ఈ టాప్ క్వాలిటీ గేదెలు అయితే నా దగ్గర దొరుకుతాయండి ఎప్పుడు. చూశారు కదండి, రోజుకి 12 లీటర్ల నుండి 18 లీటర్లు ఇచ్చే గేదెలు అయితే నా దగ్గర ఎనీ టైం రావచ్చు. మీరు ఎప్పుడైనా 30 గేదెల వరకు ఉంటాయండి నా డైరీ ఫామ్లో. మధ్యలో ఎవరు అవసరం లేదు, డైరెక్ట్ మీరే రావచ్చు, ఫోన్ చేయొచ్చు. వచ్చి గేదెలు చూసుకుని 100 రూపాయలతో చూసుకుని మీరు అన్నీ నచ్చితే తోలుకెళ్ళచ్చు, లేకపోతే వెళ్ళిపోవచ్చు సార్. చూశారు కదా, ఈ 2 గేదెలు ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అండి. ఏంటానికైతే రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలితే స్క్రీన్ పైన నా నెంబర్ పెట్టడం అనేది జరుగుతుంది. మీరు ఫోన్ చేసి సార్. ఉంటాం సార్, నమస్తే.
గుడ్.